నవ్వొచ్చింది ఆ న్యూస్ చూసిన తర్వాత. ఆయన అంత పెద్ద ట్వీట్ వేసి అందులో టీడీపీతో నాకు నేను రాజకీయంగా మాత్రమే విభేదించాను, చంద్రబాబు కుటుంబంతో ఎటువంటి విభేదాలు వ్యక్తిగతంగా లేవు, పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం కొనసాగు. పవన్ కళ్యాణ్ పెద్ద తిట్లు తిట్టాడు ఈయన. ఎవరైనా పవన్ కళ్యాణ్ తిట్టాడు విజయసాయి రెడ్డిని. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ ఈ రకంగా అమాయకంగా ట్వీట్ చేస్తే ఆయన కూడా క్వశ్చన్ చేస్తాం, అది వేరే విషయం. ఎన్ని డ్రామాలు ఆడతారంటే రాజకీయ నాయకులు అన్ని డ్రామాలు ఆడతారు. తీరా కొంప మునిగిపోయింది, మన ఇల్లు మొత్తం మునిగిపోయేలా ఉంది, ఇక వచ్చేసాయి మనకి ఇక్కడ వరకు వచ్చేసే నీళ్లు అన్నప్పుడు కాడి వదిలేస్తారు. అప్పుడు నిజాలు ఒప్పుకోరు, నిజాలు చెప్పరు. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా వీళ్ళు నువ్వు ఇది చేస్తే, నువ్వు ఈ పని చేస్తే నిన్ను ఇందులోంచి బయటపడేస్తాం అని మాటిస్తారు. మేబీ అప్పట్లో వైసీపీ ఇచ్చే ఉంటుంది ఎంతో మందికి, ఇప్పుడు కూటమి ఇస్తున్నట్టుంది, మన నరేంద్ర మోడీ ఇస్తున్నారు. అందరికంటే పెద్ద దేశంలో అందరికంటే మెయిన్ ఫేస్ అంబానీ, అదానీలు. వాళ్ళు చెప్పినవే, మిగతా వాళ్ళందరూ పప్పెట్స్. వాళ్ళతో పాటు అక్కడక్కడ గట్టి ప్లేస్ లో మోడీ, వీళ్ళు ముగ్గురు పప్పెట్లుగా మిగతా వాళ్ళందరినీ తోలుబొమ్మలాట ఆడిస్తూ ఉంటారు. మోడీ లేకపోతే ఆ ప్లేస్ లో రాహుల్ గాంధీ ఉంటాడు, వీళ్ళ ప్లేస్ లో టాటాలో బిర్లాలో ఉంటారు, అది వేరే విషయం. సో vijayasai reddy వెళ్ళిపోవడం రకరకాల మాటలు, రకరకాల రీజన్స్ వినిపిస్తున్నాయి. ఎగ్జాక్ట్ గా దీనివల్లే అని చెప్పడానికి లేదు. కాకినాడ పోర్టులో ఈయన ఇరుక్కున్నారు. అరబిందో ఫార్మా అనేది చాలా చాలా క్లోజ్ పీపుల్ అరబిందో ఫార్మాలో విజయసాయి రెడ్డికి అల్లుడు సొంతగా. అట్లాగే రకరకాల కేసులు గడిచే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అక్రమాస్తుల కేసులు అవి కూడా బయటికి రాబోతున్నాయని భయం కావచ్చు, ఎన్నో కారణాలు. నిజానికి 2019లో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల గొడవలు జరిగాయి. అంటే అధికారంలోకి వచ్చాక తనదే సెకండ్ ప్లేస్ ఉండాలని vijayasai reddy కంగారు పడడం, సజ్జల స్థానాన్ని భర్తీ చేయడం, ఉత్తరాంధ్రకు మాత్రం vijayasai reddy పరిమితం చేయడం. ముఖ్యంగా ఏంటంటే ఈ ఐప్యాక్ vijayasai reddy వీళ్ళిద్దరూ ఒకే ఒరలో ఉండలేకపోవడం. జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయాల్లో ఐప్యాక్ యొక్క ఇంపాక్ట్ చాలా తీవ్రంగా ఉండేది. అంటే ప్రజలకి కేవలం డబ్బు పంపిణీ చేసేసి వాళ్ళని ఓట్లుగా బ్యాంకుగా మార్చేసుకోవాలి అనేటువంటి ఒక సిద్ధాంతం ప్రశాంత్ కిషోర్కు ఉండేది. ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. ఆయన తర్వాత ఐప్యాక్ అది కంటిన్యూ చేసింది. అది ఎలక్షన్ హామీల వరకే ఉండాలి, దాని తర్వాత రెండు చేసుకోవాలనేది ప్రశాంత్ కిషోర్ యొక్క ఉద్దేశం కావచ్చు. కానీ ఐప్యాక్ దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది, జగన్ దాన్నే నమ్ముకుంటూ వచ్చారు. అలాంటి విషయాల్లో కావచ్చు, పెత్తనం విషయంలో కావచ్చు, vijayasai reddy అనేక సార్లు డిఫరెన్షియేషన్స్ వచ్చాయి ఐప్యాక్ టీంతోనూ vijayasai reddy. అయినా కానీ ఆయన లాక్కుంటూ లాక్కుంటూ వచ్చారు. ఢిల్లీ పెద్దల వద్ద లాబింగ్ విషయంలో మాత్రం vijayasai reddy ఎప్పుడు జగన్ హెల్ప్ఫుల్ గా ఉన్నారు. కానీ కూటమి యొక్క కలవడం, కూటమి కలుపుగోలుతనాన్ని ఆపలేకపోయారు. లాబింగ్ చేయగలుగుతారు, ఎంతవరకు చేయగలుగుతారు, జగన్కి అపాయింట్మెంట్ ఇప్పగలుగుతాం, చేయగలుగుతారు. కానీ మిగతా అంతా జగనే చేసుకోవాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మోడీ దాకా చంద్రబాబు నాయుడు మోడీ దాకా తీసుకెళ్ళగలుగుతారు. కానీ పవన్ కళ్యాణ్ అంటే కాస్త ఎక్కువ ఇంపాక్ట్ ని క్రియేట్ చేసినా సొంత ఒక పార్టీకి లీడర్ కాబట్టి vijayasai reddy అంత క్రియేట్ చేయలేరు కదా. సో ఇట్లా రకరకాల మాటలు రావడం, ఏపీలో నెగిటివిటీ ఉండడం వల్ల వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం, చంద్రబాబు వైపు మొగ్గు చూపడం, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి మాటలకు వాళ్ళు స్ట్రాంగ్ గా వెళ్ళడం వల్ల విజయసాయి రెడ్డికి ఢిల్లీలో కూడా తనకి ఒక ఇది ఏర్పడడం. సో ఇప్పుడు ఆ rajya sabha స్థానాన్ని ఖాళీ చేసి బీజేపీ వ్యక్తిని అక్కడ గెలిపించుకోబోతున్నారు. చాలా క్లియర్గా తెలుస్తుంది. నేను ఏకంగా వ్యవసాయానికి వెళ్ళిపోతాను, ఇక జీవితంలో మళ్ళీ రాజకీయాల వైపు చూడనని ఆయన చెప్పడం మరి ఎన్నాళ్ళు జరుగుతుంది ఏంటో, తెర వెనక ఇంకేమైనా కారణాలు మీకు అనిపించిందా? మీకేమనిపించింది న్యూస్ చూడగానే కామెంట్ చేయండి.